నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. రైతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్న శాసనసభ్యులు జీవి ఆంజనేయులు. ఈపూరు మండలం కొచ్చాలలో రాయితీపై విత్తనాల పంపిణీ. రౌడీ షీటర్లపై పోలీసుల నిఘా ఎల్లప్పుడూ ఉంటుందన్న వినుకొండ పట్టణ CI you శోభన్ బాబు. రౌడీ షీటర్ల కౌన్సిలింగ్ నిర్వహణ. ఈపూరు మండలం కొచ్చర్ల గ్రామం జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ను సందర్శించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు విద్యార్థుల సమస్యలపై ఆరా. రైతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. సోమవారం ఈపూరు మండలం కొచ్చర్లలో జరిగిన రాయితీపై విత్తనాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రైతులపై భారాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం సబ్సిడీపై విత్తనాలు, ఎరువులను అందించడం జరుగుతుందని జీవి ఆంజనేయులు అన్నారు. ప్రతి రైతు తప్పనిసరిగా పంట నమోదు చేయించుకోవాలని సూచించారు.
గతంలో సకాలంలో విత్తనాలు ఇవ్వడం చూడలే మనం. రైతు సేవా కేంద్రాలు కాస్త రైతు భక్ష కేంద్రాలుగా చూసాం. రైతులకి వడ్లు అమ్మితే వాళ్ళకి డబ్బులు ఎవరు, ఎక్కడ మార్జిన్ దొరికిద్దో ఎక్కడ కొట్టేద్దామా. రాష్ట్రంలో రైతు భరోసా కేంద్రాలు అన్నీ కూడా రైతు దోపిడీ కేంద్రాలుగా మారిన వైసీపీ పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, 5 ఏళ్ల పాలనలో. ఇప్పుడు దాన్ని రైతు సేవా కేంద్రాలుగా తీర్చిదిద్దుతున్నాడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రైతు సేవా కేంద్రాలుగా తీర్చిదిద్దుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గ్రామ సీమల యొక్క అభివృద్ధికి బాటలేస్తున్నారు. ఎన్ఆర్ఈజిఎస్ పనులు చురుగ్గా జరిపిస్తూ గ్రామాల్లో పొలాలు పోయేటువంటి రోడ్లు, అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, సీసీ డ్రైన్లు, గత 5 సంవత్సరాల నుండి వెనకబడినటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు ముందుకు తీసుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతులు ఆత్మహత్యలు పెరిగిపోయినాయి. అసలు దేశంలోనే ఆత్మహత్యలు ఎక్కడెక్కువ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది. సంవత్సరానికి సగటున 1100 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు దుర్మార్గ పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో. అంటే గతంలో 2022-23 రబీలో, 22 రబీకి, 23 ఖరీఫ్కి పంట బీమా కట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమైనా రైతులంటే ఒక ముఖ్యమంత్రి గారికి ఎంత బాధ్యత ఉండాలా? ఎందుకు కట్టలేదు అంటే రైతులకి ప్రభుత్వం ప్రీమియం చెల్లిస్తేనే అకాల వర్షాల వల్ల కానీ దానివల్ల పంట నష్టం జరిగితే ఆ పంట నష్టాన్ని భర్తీ చేయాలి అంటే ఇన్సూరెన్స్ కంపెనీలు డబ్బులు ఇవ్వాలంటే ముందు వాళ్ళ ప్రీమియం చెల్లించాలా? ఇన్సూరెన్స్ కంపెనీలకు ప్రీమియం చెల్లించకుండా రైతుల్ని నట్టేట ముంచాడు జగన్మోహన్ రెడ్డి. 1200 కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీలకి బకాయి పెట్టాడు. దాని వలన రైతులు పంట నష్టపోయింది 1385 కోట్ల రూపాయలు రైతులకు అందలా. ఈ పాపం ఎవరిది? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా చేయొచ్చా? గతంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి రైతుల్ని మోసం చేశాడు. ఆనాటి ముఖ్యమంత్రిగా నువ్వు చేయాల్సిన పని ఇదేనా? ఎవరైతే ప్రభుత్వాన్ని నమ్మి ముందుకొచ్చి పనిచేస్తారో, ఈ డ్రిప్ ఇరిగేషన్ మెటీరియల్ సప్లై చేస్తారో వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా నువ్వు ఎగ్గొడితే, పెండింగ్ పెడితే నెక్స్ట్ రైతులకు వాళ్ళు మెటీరియల్ ఇవ్వలేదు. దీనివల్ల రైతాంగం నష్టపోయారు. 1165 కోట్ల రూపాయలు కంపెనీలన్నిటికీ బకాయిలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే ధాన్యం కొనుగోలులో రైతులకి 1674 కోట్ల రూపాయలు బకాయిలు. అంటే ధాన్యం కొనుగోలు చేసి సకాలంలో రైతులకి డబ్బులు ఇవ్వాల్సిన బాధ్యత లేదా ఆనాటి ముఖ్యమంత్రికి? 1674 కోట్ల రూపాయలు రైతులకు బకాయిలు. ఇంకా ఎవరిని ఉద్ధరించినట్టు? అన్నీ కలిపితే 4000 కోట్ల రూపాయలు వ్యవసాయ రంగంలో అక్కడ బకాయిలు ఇక్కడ బకాయిలు, రైతులకి ధాన్యం కొంటే డబ్బులు ఎవరు? ఈ విధంగా రైతుల్ని నష్టపెట్టినటువంటి చరిత్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. అందుకే రైతులను దగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించి మొట్టమొదటి రాష్ట్ర చరిత్రలోనే 93% గెలిపించినటువంటి బెస్ట్ చరిత్ర ప్రజలు చరిత్రను తిరగరాశారు. 93% మంది ఎమ్మెల్యేలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించినటువంటి ప్రజలకి నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రైతులు మళ్ళీ రైతు ప్రభుత్వం కావాలని కోరుకున్నారు. మళ్ళీ చంద్రబాబు గారి ప్రభుత్వం వస్తేనే, ఎన్డీఏ ప్రభుత్వం వస్తేనే రైతులకు మేలు జరుగుతుందని రైతులందరూ మూకమ్మడిగా ఎన్డీఏ కండగా నిలబడ్డారు గత ఎన్నికల్లో. ఎందుకంటే గతంలో సకాలంలో విత్తనాలు లేవు, ఎరువులు లేవు, నిర్లక్ష్య పాలన చేసి రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులకి అన్యాయం చేశారు. రైతుల్ని మోసం చేసి దగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇక మాకు వద్దు అని, భవిష్యత్తులో కూడా మాకు వద్దని మ్యాండేటరీ ఇచ్చారు ప్రజలు. ఒక్క అవకాశం అంటే గెలిపించిన ప్రజలే మళ్ళీ తప్పుడు ప్రభుత్వాన్ని, రైతు దగా ప్రభుత్వాన్ని శాశ్వతంగా ఇంటికి పంపించారు. రైతుల్లో ఒక చైతన్యం ఉంది కాబట్టి ఆ విధమైనటువంటి తీర్పునివ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన నిర్వాహకం రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వలేదు, రైతులకి ధాన్యం కొంటే డబ్బులు ఇవ్వలేదు, అలాగే పంట బీమా ఇన్సూరెన్స్ కట్టలేదు, ఇంకా ఏం వెలగబెట్టాడు. కనీసం తైవాన్ స్పేర్లు నీళ్ళ ఇంజన్ కూడా సబ్సిడీలో ఇవ్వడం చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి ఆనాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు గారిని అలాగే ఎన్డీఏ ప్రభుత్వాన్ని 10 లక్షల కోట్ల అప్పులు నెత్తి మీదేసి రాష్ట్ర ప్రజల మీద 2 నెలల్లోనే విమర్శలు మొదలుపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు గుణపాఠం చెప్పినా ఇంకా బుద్ధి రాల. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఊరికే అసత్య మాటలు మాట్లాడటం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శలు చేయటమే ధ్యేయంగా మాట్లాడటం చాలా తప్పు. ప్రభుత్వం చేసే మంచి పనులు కూడా కనీసం గుర్తించడం, అభినందించడం నేర్చుకోవాలి మాజీ ముఖ్యమంత్రి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు రైతులకి వ్యవసాయం పండగగా తీర్చిదిద్దుతున్నాం. ఆ రోజు రైతులు పట్టించుకోకపోగా రైతులు ప్రాజెక్టులు కూడా పట్టించుకోలే. ప్రాజెక్టులన్నీ పూర్తి చేయకుండా నట్టేట ముంచినటువంటి జగన్మోహన్ రెడ్డి రైతులకు తీరని ద్రోహం చేశాడు. కాబట్టి ఇప్పుడు రైతులందరూ ధైర్యంగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. కౌలు రైతులకి 11,815 మంది కౌలు రైతులకు కార్డులు ఇస్తున్నాం వినుకొండ నియోజకవర్గంలో. దాంట్లో 5,320 కార్డులు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. మరో నెల 2 నెలల్లో కౌలు రైతులందరినీ గుర్తించి వాళ్ళ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, కౌలు రైతులు ప్రోత్సహించండి. మీ ఆస్తి, మీ పొలము కౌలుకి రాసిచ్చింది వాళ్ళకి భూముల మీద ఇప్పుడు కూడా కౌలు రైతుకు హక్కు రాదు. కౌలుకు మాత్రమే హక్కుదారులు వాళ్ళు. కాబట్టి రైతులు, పొలాలున్న రైతులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎంతమంది రైతులకైనా మీ పొలాలు అగ్రిమెంట్లు ఇవ్వచ్చు, కౌలు రాసి ఇవ్వచ్చు. కాబట్టి కౌలు రైతుల్ని ప్రోత్సహిస్తే వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి చేస్తారు. ఇప్పటికి కూడా కొన్ని చోట్ల పొలాలు బీళ్లు పడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి భవిష్యత్తులో ఉండకూడదంటే కౌలు రైతుల్ని ప్రోత్సహించాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా రైతు మిత్రులందరినీ కూడా నేను కోరుకుంటున్నా. భూమి హక్కు ఎప్పుడు యజమాని ఎవరైతే, భూమి ఎవరిదైతే వాళ్ళకే హక్కు ఉంటుంది. కౌలు రైతు ఎప్పటికీ 30 ఏళ్ళు కౌలు చేసుకున్నా కానీ వాళ్ళకి హక్కులు రావని ఈరోజు ఆ చట్టాన్ని కూడా ప్రజల రైతాంగం అర్థం చేసుకోవాలని, కౌలు రైతులు ప్రోత్సహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే కొత్తగా రైతు కూలీలు కూడా కౌలు రైతులుగా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఇప్పుడు కొంతమంది పట్టణాలు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈరోజు రైతు కూలీలు కూడా కౌలు రైతులుగా మారాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. బీడులు పడకుండా భూములు బాగా పండాలంటే ప్రతి ఒక్క రైతు కూడా బాధ్యతగా ముందుకెళ్లాలని కోరుకుంటూ, రైతులకి కొండంత అండగా ఉంటాము. ఎన్డీఏ ప్రభుత్వంలో ఎప్పటికప్పుడు రైతుల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. ఏదైనా విత్తనాల్లో నాణ్యత లోపం కనపడితే వెంటనే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఏ కంపెనీ సీడ్స్ కొన్నా, ఎలాంటి సీడ్స్ కొన్నా వెంటనే తేడా వస్తే అగ్రికల్చర్ ఆఫీసర్స్ వెంటనే కంప్లైంట్ ఇవ్వండి, నా దృష్టికి కూడా తీసుకురండి. నాణ్యత ప్రమాణాలతోటి ఇచ్చేటువంటి కంపెనీలను మాత్రం ఎంకరేజ్ చేస్తాం. నాణ్యత ప్రమాణాలు లేకుండా ఏ కంపెనీ వాళ్ళు సీడ్స్ అమ్మినా సరే కఠినంగా చర్యలు తీసుకుంటామని ఈ ప్రభుత్వంలో హెచ్చరిక చేస్తా ఉన్నా. అంటే ప్రజాస్వామ్యం యొక్క విలువ ఇప్పుడైనా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు జలాశయాలన్నీ కళకళలాడుతున్నాయి. ఎక్కడ చూసినా శ్రీశైలం డ్యామ్ నిండింది, సాగర్ డ్యామ్ నిండింది, పులిచింతల డ్యామ్ నిండింది. ఈ విధంగా ఎక్కడ చూసినా జలకళ వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, రైతులందరూ సంతోషంగా ఉన్నారు, డ్యాములన్నీ నిండినాయి. ఇప్పుడు చక్కగా విత్తనాలు ఇస్తున్నాం, భవిష్యత్తులో సకాలంలో ఎరువులు ఇస్తాం. రైతులందరూ మంచి దిగుబడులు సాధించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. రైతుకి మంచి గిట్టుబాటు ధర ఉంటుంది. అట్లాగే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి రైతు లోకానికి న్యాయం జరుగుతుంది. రైతు కొందంత అండగా ఉంటాం. రైతు సేవా కేంద్రాలని రైతులకు మెరుగైన సేవలు అందించే విధంగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు విత్తనాలు తీసుకుంటున్నటువంటి రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటూ రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మండల ప్రజా పరిషత్ వినుకొండ కార్యాలయం నందు గ్రామ సర్పంచులకు, పంచాయతీ కార్యదర్శులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ నెల 12, 13, 14 తారీఖు వరకు 3 రోజుల వరకు రీప్రేషన్ ట్రైనింగ్ శిక్షణలో భాగంగా సోమవారం ఎంపీడీఓ డి నర్సయ్య మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు విధులు, నిధులు గురించి, అధికారాల గురించి తప్పనిసరిగా తెలుసుకుని ఉండాలని తెలిపారు. గ్రామాల్లో సర్పంచ్ గ్రామ సభ నిర్వహించడం అధ్యక్షుడు తప్పనిసరిగా తెలుసుకుని ఉండాలని వివరించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ EOPRD Mohan Chandu, trainer Uday Kumar, 26 గ్రామ పంచాయతీల సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, అధికారులు పాల్గొన్నారు. పోటాపోటీగా జరిగిన రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ పోటీల్లో గెలుపొందిన విజేతలకు గుషపట్ డాక్టర్ ఇన్నారెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పురుషుల విభాగంలో గుంటూరు, మహిళా విభాగంలో విజయనగరం జట్లు విజయం సాధించి ప్రథమ స్థానంలో నిలిచాయి. 2 రోజులుగా జరుగుతున్న 11వ రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ ఛాంపియన్ 2024 పురుషులు, మహిళలు పోటీలు ఆదివారంతో ముగిశాయి. నిర్వాహకులు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ కార్యదర్శి నరసింహారెడ్డి వివరాలు వెల్లడించారు. రెండో రోజు మధ్యాహ్నానికి లీగ్ మ్యాచ్లతో పాటు క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్ పూర్తి చేశారు. అనంతరం ఫైనల్స్ లో మొత్తం 8 బ్యాచ్లు నిర్వహించారు. పురుషుల విభాగంలో విజయనగరంపై అనంతపురం విజయం సాధించింది. నెల్లూరుపై గుంటూరు, విజయనగరంపై నెల్లూరు గెలుపొందాయి. ఫైనల్స్ లో అనంతపురంపై గుంటూరు గెలుపొందింది. దీంతో మొదటి స్థానంలో గుంటూరు, రెండో స్థానంలో అనంతపురం, మూడో స్థానంలో నెల్లూరు, నాలుగో స్థానంలో విజయనగరం జట్లు నిలిచాయి. మహిళా విభాగంలో కర్నూలుపై అనంతపురం, గుంటూరుపై విజయనగరం, కర్నూలుపై గుంటూరు విజయం సాధించగా ఫైనల్స్ లో అనంతపురంపై విజయనగరం విజయం సాధించింది. దీంతో మొదటి స్థానం విజయనగరం, ద్వితీయ స్థానం అనంతపురం, తృతీయ స్థానంలో గుంటూరు, నాలుగో స్థానంలో కర్నూలు జట్లు నిలిచాయి. వీటిలో జాతీయ స్థానంలో ఆడే జట్లను ఎంపిక చేశారు. అలానే అన్ని వసతులు కల్పించి సహకరించిన గుషపట్ పాఠశాల డైరెక్టర్ డాక్టర్ ఇన్నారెడ్డి యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం 159 రోజులు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మూగుచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలమైన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా 159వ రోజున ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో ముండు సీను కుమార్తె దేవాంశి పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు.
రౌడీ షీటర్లపై పోలీసుల నిఘా ఎల్లప్పుడూ ఉంటుందని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని CI శోభన్ బాబు హెచ్చరించారు. గతంలో వారిపై ఉన్న కేసులు, ప్రస్తుతం వారు చేస్తున్న పనుల వివరాలు తెలుసుకున్నారు. వినుకొండ మండల పరిధిలో ఉన్నటువంటి రౌడీ షీటర్స్ ని స్టేషన్ కు పిలిపించి కౌన్సిలింగ్ నిర్వహించారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న యువకులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగిందని పట్టణ CI you శోభన్ బాబు తెలిపారు. నూజెండ్ల మండలంలో సాగుకు అవసరమైన వరి రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయని మండల వ్యవసాయ అధికారి సుగుణా బేగం తెలిపారు. నాగార్జున సాగర్ నీటి మట్టం పూర్తి స్థాయిలో ఉండటంతో ఈ ఏడాది మండలంలో వరి సాగు సాధారణానికి మించి జరుగుతుందని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో ఉత్పత్తి అయ్యే GGL 384 ఆశించిన మేర లబ్ధి లేదని రైతులు ప్రత్యామ్నాయ రకాల విత్తనాలను ఎంచుకోవాలన్నారు. ఈపూరు మండలం కొచ్చెర్ల గ్రామం ZPHS school ను ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సందర్శించారు. పాఠశాలను సందర్శించిన ఆయన విద్యార్థులను వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆయన వెంట జనసేన నాయకులు నిశంకర్రావు, శ్రీనివాసరావు నాయకులు ఉన్నారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.